హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి విద్యా దృక్పథాలకు సంబంధించిన జనాభా విద్య. సో జనాభా విద్యకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఈ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, బయాలజీ వాళ్ళకి మొన్న బయాలజీ ఎగ్జామ్ జరిగింది కదా. సో బయాలజీలో పిఐ అడిగిన కొన్ని క్వశ్చన్స్ అనేది లాస్ట్లో డిస్కషన్ చేసుకుందాం. పిఐకి సంబంధించిన క్వశ్చన్స్ ఇవి, బయాలజీ వాళ్ళకి అడిగారనమాట ఈ క్వశ్చన్స్. ఇవి లాస్ట్లో డిస్కషన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి చూడండి. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా మిలియన్లో. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ 1254.66. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి. 2010 ప్రపంచ గణాంకాల ప్రకారం చైనా దేశపు జనాభా మిలియన్లో 1341.0. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. 2010 ప్రపంచ గణాంకాల ప్రకారం పాకిస్తాన్ దేశ జనాభా మిలియన్లో వచ్చేసి 184.8. నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి. 2011 నాటికి ప్రపంచ జనాభాలో మిలియన్లో 2011 నాటికి ప్రపంచ జనాభాలో వచ్చేసి 7 మిలియన్, అంటే మన భారతదేశం 7 మిలియన్లు. ఆన్సర్ వచ్చేసి 7 మిలియన్లు. నెక్స్ట్ ఫిఫ్త్ బిట్ చూడండి. ప్రపంచ జనాభాలో భారతదేశం జనాభా శాతం ఎంత అని అడిగారు. ఎంత అంటే 16%. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూడండి. ప్రపంచంలో మొత్తం భూతలంలో భారతదేశ ప్రజలు నివసిస్తున్న భూతలం శాతం ఎంత అంటే 2.4%. నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి. 2001 2011 దశాబ్దంలో జనాభా పెరుగుదల 2011 గణాంకాల ప్రకారము 17.64. నెక్స్ట్ ఎయిత్ బిట్ చూడండి. 2011 ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం ఏ రాష్ట్రం జనాభా పరంగా మొదటి స్థానంలో ఉంది అంటే ఉత్తరప్రదేశ్లో. మొదటి ప్లేస్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ నైన్త్ బిట్ చూడండి. 2011 ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం జనాభా పరంగా చివరి స్థానంలో ఉందంటే లక్షద్వీప్. మొదటి స్థానం యూపీ, చివరి స్థానం లక్షద్వీప్. నెక్స్ట్ 10 చూడండి. ఒక స్త్రీ తన సంతానోత్పత్తి కాలంలో పొందిన పిల్లల సరాసరి సంఖ్యను ఏమంటారు అంటే టీఎఫ్ఆర్ అంటారు. అంటే ఇక్కడ టీఎఫ్ఆర్ అంటే మొత్తం సంతానోత్పత్తి రేటు అని అర్థం తెలుగులో. నెక్స్ట్ 11th bit చూడండి. 2009 గణాంకాల టీఎఫ్ఆర్ ప్రకారం అధికంగా కలిగిన రాష్ట్రం ఏదంటే బీహార్. 2009 ప్రకారం గమనించండి, ఇక్కడ 2009 గణాంకాల ప్రకారం టీఎఫ్ఆర్ ప్రకారం అధికంగా కలిగిన రాష్ట్రం ఏదంటే బీహార్. నెక్స్ట్ 2009 గణాంకాల ప్రకారం తమిళనాడు రాష్ట్రం టీఎఫ్ఆర్ ఎంత అంటే 1.7%. నెక్స్ట్ 13th bit చూడండి. 2001 2011 దశాబ్ద కాలంలో భారతదేశంలో పెరిగిన జనాభా మిలియన్లు ఎంత అంటే 183.2. నెక్స్ట్ 2011 ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం ప్రతి 1000 మందికి పురుషులకు స్త్రీల సంఖ్య 940. నెక్స్ట్ 2011 ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం భారతదేశంలో ప్రతి 1000 మందికి గల మరణాల రేటు అడిగారు ఇక్కడ. సో మరణం రేటు వచ్చేసి 20.97.
ఫ్రెండ్స్, ఫాస్ట్గా చెప్పేశాను, మళ్ళీ ఆ బిట్స్ డిస్కషన్ చేయాలి కాబట్టి ఫాస్ట్గా చెప్పేశాను. ఇంకోసారి కావాలంటే ఈ వీడియోని మళ్ళీ రివిజన్ చేసి చూసుకోండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, బయాలజీ అప్పుడు పిఐకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అనేది ఇక్కడ నేను రాసుకున్నాను, ఏ ఏ క్వశ్చన్స్ అడిగిన ఎగ్జామ్లో అనేది చూడండి. బౌద్ధ విద్యా విధాన కాలంలో వచ్చేసి విహారాలు, పీఠాలు దేనికి సంబంధించిందంటే బౌద్ధ విద్యా విధానానికి సంబంధించింది. సో ఆ కాలాలకు సంబంధించిన ప్రతి సెషన్లో టచ్ చేస్తున్నాడు, గమనించండి. 2 టైమ్స్ అనేది బౌద్ధ విద్యా విధానం గురించి టచ్ చేయడం జరిగింది. ఇవాళ మ్యాథ్స్ ఎగ్జామ్ జరిగింది కదా, మ్యాథ్స్ వాళ్ళకు కూడా ఈ విద్యా విధానం మీద ఒక బిట్ రావడం అనేది జరిగిందంట, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ SUPW బోధన అభ్యాసం ఎన్ని దశల్లో ఉంటుంది? ఎన్ని దశల్లో ఉంటుందంటే 3 దశల్లో ఉంటుంది. దీనికి సంబంధించిన క్లాస్ కూడా నేను చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ 1977లో రావడం జరిగింది. దీంట్లోనే SUPW ఉంటుంది. ఏం గురించి నేను 4 బిట్స్ చెప్పాను. ఈ ఏరియాలో ఆ 4 బిట్స్ అడుగుతాడు, ఒకసారి చూసుకోండి అని క్లాస్ చెప్పేటప్పుడు కూడా చెప్పాను. అదేంటో చూడండి, ఈమె వచ్చేసి గుజరాత్ విశ్వవిద్యాలయ ఉపకులపతి అయిన ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ ఈమె. నెక్స్ట్ వచ్చేసి SUPW abbreviation చూసుకోమని చెప్పాను. అదేవిధంగా ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి? 10 సంవత్సరాల పాఠశాల విద్యలోని విద్యా ప్రణాళికలు మార్పులు సూచించడమే ఈ కమిటీ యొక్క ఉద్దేశం అన్నమాట. చూడండి, ఆ రోజు క్లాస్ చెప్పేటప్పుడు కూడా నేను ఇది చెప్పాను. చూడండి, SUPW బోధనా అభ్యాసం ఎన్ని దశల్లో ఉంటుందంటే 3 దశల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా ఇక్కడ స్టార్ మార్క్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ కూడా స్టార్ మార్క్ ఇటు చూసుకోండి, ఇంపార్టెంట్ అని. 1 నుంచి 4 తరగతుల వరకు సృజనాత్మక వ్యక్తీకరణ చేతి పనులు ఉండాలని చెప్పింది ఏ తరగతుల కంటే 1 నుంచి 4 తరగతులకు ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ చెప్పడం జరిగింది. ఒకసారి ఫోకస్ చేయండి. అదేవిధంగా ఇక్కడ ఒక పాయింట్ చూడండి, ఉత్పత్తి చేయవలసిన వస్తువులు వచ్చేసి ఎన్ని విభాగాలుగా వర్గీకరించారంటే 6 విభాగాలుగా వర్గీకరించడం జరిగింది. అదేంటంటే ఆరోగ్యం, పరిశుభ్రత, ఆహారం, నివాసం, బట్టలు, సంస్కృతి, వినోదం, సమాజ పని, సమాజ సేవ. నెక్స్ట్ ఏమడిగాడంటే NCF చట్టం ద్వారా ఏ విద్యా విధానం 10 మౌలిక సూత్రాలను సూచించిందంటే NPE 1986 direct bit అండి ఇది. మనము చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ చాప్టర్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ఆ రోజు మనం డిస్కషన్ చేసుకున్నాం కదా. చూడండి, 59 జాతీయ పార్టీ ప్రణాళిక చట్టం ద్వారా 10 మౌలిక అంశాలను సూచించింది ఏదంటే జాతీయ విద్యా విధానం 1986 డైరెక్ట్గా ఇచ్చేశాడు. ఆ రోజు దీని గురించి డిస్కషన్ చేసుకునేటప్పుడు కూడా ఈ 10 మౌలిక అంశాలు కూడా నేర్చుకోండి అని చెప్పడం జరిగింది ఆ క్లాసులో. అది చూడండి, ఆ 10 మౌలిక అంశాలు చూడండి, ఇంపార్టెంట్ ఇవి కూడా, ఎందుకంటే ఇవి ఇచ్చేసి లేనిది ఏంటి అని అడుగుతాడు. సో ఒకసారి అవి కూడా చూసుకోండి. భారత స్వాతంత్రోద్యమ చరిత్ర, జాతీయ ఏకాత్మక సాధించడానికి రాజ్యాంగం ప్రతిపాదించిన అంశాలు, నెక్స్ట్ భారతీయ సమాన వారసత్వము, సమానత్వ భావన, ప్రజాస్వామ్య లౌకికతత్వం, లింగ సమానత్వం, పర్యావరణ పరిరక్షణ, సామాజిక అడ్డుగోడలను తొలగించడము, చిన్న కుటుంబ భావన, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. ఖచ్చితంగా ఈ 10 మౌలిక అంశాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూడండి, 1 to 5th క్లాస్కి వచ్చేసి బోధనా గంటలు ఎన్ని అని అడిగాడంట. 800, అది 6 to 8 అయితే 1000, అది అందరికీ తెలిసిందే. నెక్స్ట్ జీతం కోసం ఉత్సాహంగా పనిచేస్తున్నాడు అనేది అంతర్గత ప్రేరణ. ఇది ఉపాధ్యాయ సెకండ్ లెసన్ ఉంది, అది ఉపాధ్యాయ సాధికారత. సో ఆ చాప్టర్ నుంచి తీసుకున్నాడు. ఉపాధ్యాయుల ప్రేరణలు రెండు ఉంటాయి కదా, అంతర్గత ప్రేరణ, బహిర్గత ప్రేరణ. సో ఆ ఏరియా నుంచి బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్ నుంచి ఒక బిట్ రావడం జరిగింది. నేను ఇదే బిట్ సేమ్ నేను క్వశ్చన్ పాంప్లెట్స్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది, కావాలంటే గమనించండి. ఇది విద్యాశాఖ అధికారులు స్వయంగా వారు నమోదు చేసే రిజిస్టర్ అనమాట, ఈ అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది పర్యవేక్షణ తనిఖీకి చెందిన రిజిస్టర్ అనమాట. అకాడమిక్ గైడెన్స్ రిజిస్టర్ అనేది ఇది ఏ విభాగానికి చెందిందంటే పర్యవేక్షణ తనిఖీకి చెందిన రిజిస్టర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి డౌన్ సిండ్రోమ్ మీద ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ పంచాయతీలకు సంబంధించిన సవరణలు ఏంటంటే 73, 74, ఇది కూడా దాంట్లోనే ఉంది. నెక్స్ట్ బాల కార్మికుల చట్టం ప్రకారం పిల్లలు అనగా 14 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని బాల కార్మికుల చట్టం ప్రకారం పిల్లలు అంటే 14 సంవత్సరాల లోపు పిల్లల్ని. నెక్స్ట్ ఇది చూడండి, ఎన్ఈపిలో నుంచి ఐటీటీ అండ్ ఐటీఎంను సమాన స్థాయి గల విశ్వవిద్యాలయాలు ఏంటని అడిగారు. సో మీరు అని అనమాట. తను దీని అబ్రివేషన్ కూడా చెప్పడం జరిగింది అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఐఐటి ఐఐఎంలతో సమాన స్థాయి గల మల్టీ డిసిప్లినరీ విద్యను అందించగల నమూనా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి. ఏంటంటే మీరు అనమాట. So multi disciplinary education and research universities అనే పేరుతో పిలువబడటం జరుగుతుంది. సో ఇక్కడ ఎగ్జామ్లు ఇలా ఇచ్చేసాడు అనమాట. దీని అబ్రివేషన్ కూడా నేర్చుకోండి. ఈ బిట్స్ అన్ని మనం ఆల్రెడీ ప్రాక్టీస్ బిట్స్లో నేర్చుకున్న బిట్సే ఫ్రెండ్స్. ఇవన్నీ ఎన్ఈపి నుంచి వచ్చిన బిట్సే. ఇవన్నీ చూపించిన బిట్ అనేది ఎన్ఈపి నుంచి వచ్చింది. ఇవి చూడండి, జాతీయ విద్యా విధానం 2020 ప్రతిపాదించింది. దీంట్లో ఐఐటి ఐఐఎంలతో సమాన స్థాయి గల మల్టీ డిసిప్లినరీ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు స్థాపించాలని చెప్పింది మీరు. సో ఇవన్నీ మనం నేర్చుకున్నయే, డిస్కషన్ చేసుకున్నయే, మనం చెప్పుకున్నయే సగం వచ్చినాయి. నెక్స్ట్ మొన్న మ్యాథ్స్ టీజీటీ వాళ్ళకి వచ్చేసి ఈసీసీ సెక్షన్, సారీ అండి, ఈసీసీ అనేది ఎన్ని స్థాయిల్లో జరుగుతుందని అడిగారంట. సో ఆన్సర్ వచ్చేసి 3 స్థాయిలండి. ఎలా అంటే చూడండి, ఫస్ట్ 5 ఎన్ఈపి ఏంటండి 5 + 3 + 3 + 4 కదా. సో ఫస్ట్ 5లో 1 2 క్లాసెస్ అనేది తీసేయండి. రిమైనింగ్ 3 అనేది ఉంది, అది పూర్వ ప్రాథమిక విద్యకు సంబంధించింది కదా, అంగన్వాడీకి సంబంధించినవి కదా. సో అంగన్వాడీ అంటే ఏంది, నర్సరీ, దీంట్లోని 3లోనే నర్సరీ, P1 P2 ఉంటాయి కదా. సో అక్కడ ఇది 3 స్థాయిల్లో అని ఇచ్చారు ఆన్సరు, 3 స్థాయిలు అనమాట ఆన్సర్. అక్కడ చాలా డెప్త్గా ఆలోచించుకొని పెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మార్నింగ్ మ్యాథ్స్ వాళ్ళకి కూడా సమాచార హక్కు చట్టం మీద అడిగారు, అదేవిధంగా బౌద్ధ విద్యా విధానం మీద అడిగారంట. ఉపాధ్యాయ సాధికారత నుంచి ఒక బిట్ రావడం జరిగింది. ఎన్ఈపి మీద కూడా ఒక బిట్ రావడం జరిగింది మార్నింగ్ సెక్షన్లో వాళ్ళకి. సో రేపటి నుంచి ఎస్జిటి వాళ్ళకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి రేపటి నుంచి ఎస్జిటి వాళ్ళు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎగ్జామ్ బాగా రాయండి. All the best. So రేపు ఎస్జిటి వాళ్ళ పేపర్ ఎలా వచ్చిందనేది రేపు నేను 7 PMకి వీడియో చేస్తాను. ఎగ్జాక్ట్గా 7కి వచ్చేస్తుందండి ఆ వీడియో, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.